మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు శుక్రవారం దర్శించుకున్నారు. శివరాత్రి పర్వదినోత్సవాన్ని పురస్కరించుకొని మెట్ల మార్గం పైనుంచి వెళ్లి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. రానున్న ఏడాది రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు.
దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరికీ కూడా మహాశివరాత్రిని పురస్కరించుకొని వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఆ పరమేశ్వరుడి దయా కృపలు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.